హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేయబోయేటువంటి వీడియో అమెరికా నలభై ఐదవ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత డొనాల్డ్ ట్రంప్ ఆయన అవలంబిస్తున్నటువంటి విధానాలు, ప్రత్యేకించి ఇతర దేశాల పట్ల ఆయన అవలంబిస్తున్నటువంటి వైఖరి, అక్రమ వలసదారుల్ని బలవంతంగా వారి వారి దేశాలకి పంపించటం, అలాగే చైనా పైన భారత్ పైన సుంకాలు విధించటం, మెక్సికో కెనడాల పైన సుంకాలను విధించటం, అట్లాగే పనామా కాలువని స్వాధీనం చేసుకుంటానని చెప్పేసి ఆయన ప్రకటించటం, ఇవన్నీ వెంట వెంటనే జరిగిపోతూ ఉన్నాయి. ఈ ఇరవై ఐదు రోజుల పాలనలో ట్రంప్ అవలంబిస్తున్నటువంటి విధానాల పట్ల ప్రపంచవ్యాప్తంగా ఒక రకమైనటువంటి చర్చ ఇవాళ నడుస్తుంది. ఆయన జనవరి ఇరవయో తేదీన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కొన్ని విషయాలు ఆయన చెప్పారు. నాపై అనేక హత్యాయత్నాలు జరిగినప్పటికీ దేవుడు నన్ను కాపాడాడు. ఈ అమెరికాని అత్యంత సమర్థవంతంగా, సుసంపన్నంగా, రాజకీయంగా, ఆర్థికంగా, సాంకేతికంగా అమెరికా ఫస్ట్ అనేటువంటి నినాదాన్ని నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి వారు ఆ రోజు ప్రకటించారు. నలభై ఏడవ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ట్రంప్ పద్దెనిమిది వందల అరవై ఒకటిలో అబ్రహాం లింకన్ గారు అబ్రహాం లింకన్ గారు ఏ బైబిల్ పైనైతే ప్రమాణం చేశారో ఆ బైబిల్ని చేతపట్టుకొని ఆ ట్రంప్ తన ప్రమాణ స్వీకారాన్ని చేశారు. చేస్తూ ఈ విషయాలన్నీ కూడా ఆయన చెప్పడం అనేటువంటిది మనము మన మొత్తం ప్రపంచమంతా కళ్ళు అప్పగించి చూసింది. ఆ తర్వాత అమెరికా ఫస్ట్ అనుకోవడంలో ఎవరైనా ఏ దేశమైనా అభివృద్ధి చెందాలి, మరింత ముందుకెళ్ళాలి, ప్రజలందరినీ సుఖశాంతులతోటి ఉంచాలి, సంపదంతా ప్రజలందరికీ పంచాలి అని చెప్పడంలోనూ, ప్రతిజ్ఞ చేయడంలోనూ, ప్రకటించడంలోనూ ఎవరికి ఏ రకమైనటువంటి అభ్యంతరాలు ఉండాల్సినటువంటి అవసరం లేదు. అయితే తను ఫస్ట్గా ఉండడం కోసం ఇతర దేశాల మీద ఆంక్షలు పెట్టి అనేక విధాలుగా వారిని ఇబ్బందులకు గురి చేసి నేనే ముందుండాలని అనుకోవడం మాత్రం దాన్ని దురాశే అవుతుంది. సాధారణంగా సహజంగానే అమెరికా మొట్టమొదటి నుంచి మా ఇంటికి వస్తూ ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏం చేస్తారు, ఏం ఏమి ఇస్తారనేటువంటి పాలసీకే కట్టుబడి ఉందనేటువంటిది మరొకసారి ట్రంప్ నిరూపించాడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే ఇక్కడ ట్రంప్ జరిగినట్లే జరుగుతుందా, ట్రంప్ చెప్పినట్లే జరుగుతుందా, ఆయన ఎందుకు ఇలా చెప్తున్నారు, ఎందుకు దేశ ప్రజలందరికీ ఒక భరోసాని ఇస్తున్నాడు అనేది కూడా మనం ఇక్కడ చూడాలి. అంటే ఇక్కడ మనము ఈ అంశాన్ని మూడు భాగాలు చేసి మనము తెలుసుకునే దానికి ఒక ప్రయత్నం చేద్దాం. ఒకటి ఏకధ్రువ ప్రపంచం, రెండవది రెండు ధృవాల ప్రపంచం, మూడవది బహుళ ధృవ ప్రపంచం. ఈ మూడింటిని మనం చూసినప్పుడైతే మొత్తం ప్రపంచ పరిణామాలని ఒకసారి అవగాహన అవలోకన చేసుకునే చేసుకునేందుకు అవకాశం ఉంటుందని మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత పంతొమ్మిది వందల నలభై తర్వాత రష్యా అప్రతిహతంగా ముందుకు సాగటం, వర్ధమాన దేశాలకు తన వంత పాడటం, ఆ ఆలీన దేశాలని ఆలంబన చేసుకోవటం, ఇవన్నీ ఒక అమెరికాకి సవాలుగా మారినటువంటి ప్ర పరిస్థితిని మనం చూసాం. ఆ రోజు అమెరికా, బ్రిటను ఈ దేశాలన్నీ ఒక్క తాటిపైకి వచ్చి మొత్తం రష్యాని అనేక విధాలుగా ఇబ్బందులు గురి చేయాలనేటువంటి పరిస్థితిని మనం చూసాం. అయినప్పటికీ రష్యా అవన్నీ తట్టుకొని తన చేతనైనంత వరకు ఇతర దేశాలకి సహకరిస్తూ సహాయం చేస్తూ వచ్చింది. మన భారతదేశానికి అణ్వస్త్ర పరీక్షల విషయంలో కానీ, అంతరిక్ష కేంద్రానికి వెళ్ళేటువంటి విషయంలో కానీ రష్యా సహాయం చేసినటువంటి విషయాన్ని మనము మరిచిపోరాదు. ఆ తర్వాత రెండు పంతొమ్మిది వందల తొంభైలో వాస్తవంగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి లెనిన్ మరణానంతరం పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై యాభై నాలుగు వరకు స్టాలిన్ అప్రతిహతంగా రష్యాని తన రష్యాని అనేక విధాలుగా అభివృద్ధి పరిచినటువంటి విషయాన్ని మనము చూసాం. అదే ఒరవడి పంతొమ్మిది వందల తొంభై వరకు కొనసాగింది. పంతొమ్మిది వందల తొంభై తర్వాత గోర్బచేవ్ నాయకత్వంలో వచ్చినటువంటి రష్యా పెరిస్త్రాయిక ఈ విధానాలను తీసుకొని వచ్చి మొత్తం రష్యా అంతా కూడాను మొత్తం అది అనేక దేశాలుగా U S S R, United States of Russia అనేటువంటిది మొత్తం అన్నీ తనకున్నటువంటి రష్యాల అంతర్భాగమైనటువంటి యుఎస్ఎస్ఆర్ల అంతర్భాగమైనటువంటి దేశాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అవి జారిపోవటం, స్వతంత్రతను ప్రకటించుకోవటం మనము చూసాం. అంతటితో రష్యా కుప్పకూలిన తర్వాత తర్వాత అమెరికా తన ఏకధ్రువ ప్రపంచాన్ని అది కొనసాగించింది. అప్పుడు ఆ తొంభై తర్వాత అమెరికాకి అధ్యక్షులుగా చేసినటువంటి వారు George Bush junior, George Bush senior.
Bill Clinton, Barack Obama, Joe Biden, Trump we we ఐదారుగురు అధ్యక్షుల ఆధ్వర్యంలో ఏకధ్రువ ప్ర ప్రపంచాన్ని ఏకచత్రాధిపత్య ఏకఛత్రాధిపత్యంగా కొనసాగించారనేటువంటి విషయాన్ని మనము మనం కళ్ళారా చూసాం. మన జార్జ్ బుష్ న్యూట్రాన్ బాంబుని కనిపెట్టి మొత్తం ప్రపంచాన్నంతా బెదిరించడం మనం చూసాం. టంకెల ప్రతిపాదనలతోటి మొత్తం ప్రపంచాన్నంతటినీ తన పాదాక్రాంతం చేసుకునేదానికి ఆయన ప్రయత్నం చేశాడు. మొత్తానికి ఎదురు తిరిగినటువంటి ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ని నిలువున ఉరిదీసినటువంటి సందర్భాన్ని కూడా మనము చూసాం. ఇట్లా అమెరికా మొత్తము సాంకేతికంగా, ఆర్థికంగా, సైనిక పరంగా తన పాటవాన్ని ప్రపంచంలో చాటాలనేటువంటి ఉద్దేశంతో చాలా దుందుడుకు చర్యలు తీసుకుందన్నటువంటి విషయము మరొక ప్రధానమైనటువంటి అంశం కూడా మనం ఇక్కడ చూడాలి. మొత్తం యూరప్ కంట్రీసు ఒక దశాబ్దం క్రితమే యూరో కరెన్సీగా ఏర్పడి అవి అమెరికా డాలర్ను కూడా ఒక దశలో సవాల్ చేశాయి. అయితే యూరో కరెన్సీ కరెన్సీ అనేది అది సమర్థవంతంగా అమలు జరిపినటువంటి పరిస్థితి మనకి కనిపించటం లేదు. ఇట్లా ఏకధ్రువ ప్రపంచాన్ని సవాలు చేయటం కోసం ఈ దేశాలన్నీ ముందుకొచ్చాయి. ఇక చైనా విషయానికి వచ్చినప్పుడు చైనా తన లక్షణాలతో, తన స్వతంత్ర లక్షణాలతో తనకున్నటువంటి సంపదను, వనరులను స్వతంత్రంగా స్వతంత్రంగా వనరులని అవి ఉపయోగించుకొని మన చైనా దేశాన్ని అప్రతిహతంగా ఇవాళ ముందుకు సాగుతూ ఉన్నది. సాంకేతికంగా, ఆర్థికంగా, సైనిక పరంగా ఇవాళ అమెరికాకి సవాలు విసురుతున్నటువంటి పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాం. అట్లాగే ఏ ఏ టెక్నాలజీలో కూడా చైనా ముందున్న ముందు ఉన్నది అనేటువంటి విషయం ఈరోజు మనకి కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూ ఉన్నది. ఈ అంశాలన్నింటినీ ఈ అంశాలన్నింటినీ గమనించిన తర్వాతనే ట్రంప్ తన ట్రంపరితనంతో మొత్తం తన ఏకధ్రువ ప్రపంచం బద్దలవుతున్నదా అన్నట్లుగా మొత్తం అన్ని దేశాల మీద హోంకరించడం అనేటువంటిది ఆయన జరుగుతూ ఉన్నది. ఇది ఎంత మాత్రం ఇది క్షంతవ్యం కాదు. ఇక భారతదేశానికి వచ్చినప్పుడు మనకిక్కడ సుంకాలు విధించారు, చైనాకి సుంకాలు విధించారు. భారతదేశం దగ్గర చాలా డబ్బు ఉంది, సుంకాలు విధించినా ఇబ్బంది లేదని ఆయన చాలా స్పష్టంగా చెప్పడం అనేటువంటిది జరిగింది. అట్లాగే చైనా నుంచి వచ్చేటువంటి వస్తువులు కూడా పది శాతం సుంకాలు విధించాడు. అట్లనే అక్రమ వలసలు అక్రమ వలసలు ఎవరైతే ఉన్నారో ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది అక్రమ వలసదారులు ఉన్నారని ట్రంప్ ప్రకటించాడు. వీళ్ళందరినీ క్రూరంగా వేటాడి సంకెళ్ళు వేసి వారి వారి సొంత సొంత విమానాల్లో సొంత దేశాలకి పంపించడం అనేటువంటిది కూడా చాలా క్రూరమైనటువంటి చర్యగా మనము ఇక్కడ చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే ఎందుకు ట్రంపరితనం అన్నప్పుడు బహుళ ధ్రువ ప్రపంచం అమెరికాకు సవాలు విసురుతున్నది. ఈ సవాలును స్వీకరించడానికి అమెరికా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ట్రంప్ ఏమాత్రమూ స్వాగతించడం లేదు. ఏదైనా సరే అమెరికా ఫస్ట్, నేనే మొట్టమొదటిగా ఉండాలి, నేను తప్ప మరొకరు ఈ ప్రపంచ పటంపై అభివృద్ధి చెందటానికి లేదనేటువంటి ఒక ఒక దురాశతోటి ట్రంప్ ఉన్నాడనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే అరచేతిని అడ్డుపెట్టి అరుణకాంతిని ఆపగలరా? మారుతున్నటువంటి ప్రపంచ గమనాన్ని, బహుళ ధ్రువ ప్రపంచాన్ని ఆయన వెనక్కు తిప్పగలడా అనేది ఇవాళ ఒక ప్రశ్నగా మిగిలి ఉన్నది. అయితే ఈ వర్ధమాన దేశాలన్నీ కూడా కలిసికట్టుగా తన ప్రయత్నాలని కొనసాగించినట్లయితే అమెరికా మెడలు వంచడం పెద్ద విషయమేమి కాదు. ఇది ఇంతటితోటి ఆయన ట్రంప్ యొక్క విధానాలు ఇంతటితో ఆగలేదు. ఇప్పుడు ఏదైతే ప్రపంచ వాతావరణానికి సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్యారిస్లో జరిగినటువంటి ఒప్పందానికి కూడా తాను కట్టుబడనని, కాలుష్య భూతాన్ని ఈ ప్రపంచం మీదకి వెదజల్లుతానని, దానికి పరిహారంగా ఇచ్చేటువంటి మొత్తాలను తాను ఏమాత్రం ఇవ్వనని మొత్తం ఇవాళ ఆ వాతావరణ సంస్థ నుంచి కూడా ఆయన అమెరికా ఒప్పందం నుంచి కూడా ఆయన బయటకు వచ్చేసాడనేది కూడా మనం ఇక్కడ చూడాలి. అట్లాగే ప్రపంచ ఆరోగ్య సంస్థకి ఇస్తున్నటువంటి నిధులను కూడా ఆపేసి ఆ సంస్థ నుంచి కూడా నేను వైదొలుగుతున్నట్లు ట్రంప్ ప్రకటించారు. అట్లాగే ఇతర దేశాలకు అందేటువంటి సహాయం సహాయం ఏదైతే ఉన్నదో దాన్ని కూడా మా నేను సహాయాన్ని ఆపేస్తానని చెప్పేసి ఆయన ప్రకటించడం. మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఇతర దేశాల్లో ఎన్నికల కోసం అంటే ఎన్ని ఓటర్లని ప్రభావితం అనేటువంటి అంశం కాకుండా ఎక్కువ మంది ఓటర్లని ఈ ఓటింగ్ శాతాన్ని పెంచడం కోసం ఏర్పాటు చేసినటువంటి నిధిని కూడా తాను ఉపసంహరించుకుంటానని చెప్పేసి ఆయన చెప్పడము, ఇవన్నీ కూడా ట్రంప్ యొక్క ట్రంపరతనానికి నిదర్శనాలుగా మనము చూడాలి. ఇక హెచ్ వన్ బి వీసాల విషయంలో ప్రస్తుతానికి వెనక్కి తగ్గినట్లు కనిపించినప్పటికీ ఈ వీసాల మీద కూడా ఆయన ఏదైనా ఒక దుందుడుకు నిర్ణయాన్ని తీసుకుంటాడనేటువంటి అనుమానాలు కూడా పెద్ద ఎత్తున వ్యక్తం అవుతూ ఉన్నాయి. అయితే ఏది ఏమైనా సరే అమెరికా అవలంబిస్తున్నటువంటి విధానాలకి ఏదైతే అమెరికా ఫస్ట్ అని మీరు చెప్పుకోవచ్చు, దాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, మీకున్నటువంటి వనరుల ఆధారంగా సంపదనంతటిని కూడా సమానంగా ప్రజలకు పంచవచ్చు. ఇది ఏ ప్రభుత్వమైనా అవలంబించేటువంటి పద్ధతి. ఆ పేరుతోటి ఇతర దేశాలని భయభ్రాంతులు గురి చేయటం, బెదిరించటం, ఇవన్నీ నేను ఏకఛత్రాధిపత్యంగా ఈ ప్రపంచం మీద, ఈ భూగోళం మీద తానొక్కడనే ఉండాలని చెప్పేసినని అనుకోవడం అనేటువంటిది అది ఏ ఏ దేశానికైనా ఏ రాష్ట్రానికైనా ఇది మంచిది కాదు. రాజ్యాంగం మీద, అలాగే అక్కడ ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ట్రంప్ ఈ రకమైనటువంటి ప్రకటనలు చేయడాన్ని చేయడాన్ని ఎవరు హర్షించటం, ఆయన తన నిర్ణయాల్ని వెనక్కి తీసుకుంటాడా లేదా అనేది అటు ఉంచితే తన విధానాల్ని మొత్తం ప్రపంచం మీద రుద్దడం అనేది అది కరెక్ట్ కాదనేటువంటి విషయాన్ని ఇతర ప్రపంచ దేశాలు తెలుసుకొని దానికి అనుగుణంగా మసులుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ ఈ వీడియోని ముగిస్తున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా తప్పొప్పులు ఉన్నట్లయితే మన్నించవలసినదిగాను, తగిన సూచనలు సలహాలు ఇవ్వవలసినదిగాను కోరుతూ ముగిస్తున్నాను. Thank you so much.